ఉండని మన మీద పడతాడా?
ఏమో వాళ్ళ
అగో పావురం ఉన్నది, అగో పావురం అంటే ఒకటి అంటుంది చూడవు ఆయనకు ఎట్లా అయితే.
అట్లా పడతా. Hi guys, welcome back to our channel. ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు అయితే మనం పండుగ సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అయింది.
బాపాన్న చెప్తాడు మంచిగా.
ఇక మనోళ్ళు అయితే ఎడ్ల ఎడ్లు కట్టి దున్నుతున్నారు. ఇట్లా ప్రతి ఒక్కరు ఎడ్లు పడతారు. ఇక ఇక్కడ బొట్టు పెట్టుకొని ఆ ఎడ్లనైతే ఒక మూడు రౌండ్లు అయితే ఇట్లా దింపుతారు గొర్రె కట్టి. ఇక మనోళ్ళు అయితే అందరు వచ్చిండ్రు ఇక్కడికి.
మా బాపాన్న నన్ను అడుగు రాస్తాయి, మా బాపాన్న అడుగు.
ఇగో మన యూట్యూబర్, ఇగో హ్యాపీ ఉగాది చెప్పు.
నువ్వు నువ్వు అయిపో.
హ్యాపీ యుగాది,
గురచే చెప్తావా?
శుభాకాంక్షలు.
హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు.
అందరు బాగున్నారా నువ్వు?
అందరూ బాగుండాలి, అందులో మనం బాగుండాలి. ఈ ఉగాది అంటే సేదు పచ్చళ్ళు అన్నీ ఒక ఒక ఐదారు పచ్చళ్ళు తాగి మంచిగా అందరం కలిసి అందరం కలిసిమెలిసి మంచిగా వండుకుంటూ మంచిగా ఆడుకోవాలి.
మూడు తినుకుంటూ
ఇది సంవ సంవత్సరానికి ఒక్కసారి ఉగాది పండుగ అంటే అందరికీ అందరికీ శుభం, అందరికీ శుభం అయ్యే పండుగ. ఈ రోజు అందరం మంచిగా ఆడుకొని మంచిగా అందరం గమ్మత్తుగా సంవత్సరానికి ఒకసారి ఇది ఉగాది శుభాకాంక్షలు.
ఓకే.
మా బాపాన్న నచ్చితేనే చెప్తాను నేను.
పచ్చడి తాగినావా?
పచ్చడి తాగలేదు, తాగుదాం.
ఉగాది పచ్చడి తాగినావా?
పచ్చడి తాగలే ఇంకా, తాగలే, తాగుడే ఇక.
ఇగో ఈ తాత ఇంత ఇప్పుడే పోయి ఎడ్లతో ఆట ఆడుకొని వచ్చిండు. ఇక మేమే పోవాలి ఇక. ఏ తిత్తాను ఇది కాదా?
మా బాపాన్న చెప్తేనే సరే మంచిగా చెప్తాడు. రాదుకుని బాపాన్న నువ్వు అలాంటి రావులే బాపాన్నకు. బోడోడు
ఏ తువాల నీకు తువాలంటే మోటు
అట్లా తిరుగుతారు, ఒక్కొక్క మూడు రౌండ్లు తిరుగుతారు మొత్తం ఆ ఎడ్లను కట్టుకొని.
బోడోడు ఉత్తగా.
ఈరోజు ఉగాది పండుగ అంటే ఏంటిది అంటే, మా ఉగాది పండుగ నాడు ఏమేమి చేసుకుంటామంటే, పొద్దున్నే లేచి అందరం మంచిగా స్నానాలు చేసి ఇల్లు ఇల్లు కడుక్కొని ఇళ్ళని శుద్ధి చేసుకొని మామిడి ఆకులు వేప పూత ఇవన్నీ తెచ్చుకొని ఇంటికాడ పెట్టుకొని మామిడి ఆకులు వేప పుల్లలు అన్నీ మన మన దర్వాజా కట్టుకున్న తర్వాత ఎడ్లను ఊరిచ్చి ఎడ్లను నాగలు కట్టి మంచిగా నాగలతో ఆడుకొని ఎడ్లకు పప్పు పిండి పెట్టి పప్పు పిండి పెట్టి మేము తర్వాత ఉగాది పచ్చడి నాలుగు రకాల పచ్చడి తాగి అరుగు శుభం చేసుకుంటాం.
దొడ్డు బియ్యం లేవా? సన్న బియ్యం చెరో కిలో అన్నీ పోస్తారా లేదు.
అయితే మనం ఎప్పుడు తినచ్చు కానీ అవి ఒక్కరోజు తిన.
చెట్టు దేనికో తేడండి, ఏమైతుంది? తమిళ పెడితే మా
ఇంకో ఇంకా అక్కడ కూడా దున్నుతున్నారు ఎడ్లు కట్టి అయితే.
ఇక్కడ బాగానే మంది ఉన్నారు.
అక్కడ ఒక ఇరవై మంది దాకా ఉన్నారు.
కాసాను
అది బాబాయ్ సాయం వస్తాను.
ఈయన నూనె బాగా పోసినావు కాదబ్బా, ఏయి పోనే పాయ ఇక గాలికి న్యాయమనుకో.
అందుకే
కొత్త కొత్త సార్.
కొత్త కొత్త
మీద మీద పట్టుకో.
మొత్తం కూడా పట్టాలి.
దింపాగా మెల్లగా పదిలో
కాదు కాలు పెట్టావు దింపు. ఇంకా మచ్చా రమ్మని.
ఇదా సిన్ను, ఏ సిన్ను, ఇదా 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 ఇదా
అత్తలేడేమే కదా,
ఏది మీ సిన్ను?
ఇదా నా దగ్గర ఇద్దరు రాడా ఇదా ఇదా ఏ
సవాల్ బాగా చేస్తాడు కానీ ఇప్పుడు ఏం పోతాడు.
తుపాలు చుట్టుకుంటే ఏంది?
ఎట్లా కట్టడం కానీ మనకు చదువు రాబా. వాళ్ళు ఏం పెడతారు? ఆ మంచి మంచి కాదు చూడు, వాళ్ళు పెడతా అన్నాడు.
భోగి తింటుందా అన్ని భోగి ఇవన్నీ.
ఇవి తింటుంది, ఇవి తింటుంది.
తింటాయి దానికే చూస్తాను.
ఇప్పుడు డబ్బాలు తెస్తా ఉంటుంది అయ్యా. ఒక ఇంట్లో ఇవాళ లాస్ట్కి అటు పక్క ఇటు పక్క ఉంటాం. అన్న అన్న
ఆడుకునే వాళ్ళు ఎట్లా ఆడుకుంటారు? గోసి పెట్టుకోనా? దా అది సార్ గోసి పెట్టుకొని ఆడుకుంటారా?
కొట్లాడతారు.
ఏదో ఇక మరి ఏం చెప్తాం.
కూర్చో. ఇక వేదాంత తిప్పుతావా? యాభై.
Hold on, hold on. Right right.
ఎందుకైనా మంచిగా కానీ చేత కొట్టు.
ఆ సాయం ఏమన్నా
పెట్టురా నాకు గిట్ల పెట్టురా, గిట్ల పట్టుకోరా.
అక్కడ పక్కన కట్టింది.
వెనక పక్కన పెట్టినా.
పగ్గంది పగ్గ కింద పడుతుంది కాయలు.
కానీ కొట్టు కొట్టి ఒక్క ఒక్క చంప ఇచ్చాను అది పగ్గాలు అయ్యి ఉంటాయిలే. పని అయిందా?
ఏం కాదు, మంచిదే. మంచిదే.
మంచిగా మంచిగా పని కాలే.
పండు అయితేనే బెస్ట్.
కాలేదన్నా కాలే కాలే సార్.
ఏం కాదు.
సందిద్దాం పలానా.